Hi friends, welcome back to my channel. మన ఛానల్కి అయితే స్వాగతం. స్టేషన్కి దేవాని తీసుకుని వెళ్తుండగా దేవాని కిడ్నాప్ చేసిన దేవుడమ్మ షాక్లో మిథున. ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఇంకా దేవాని మిథున సాక్ష్యంతో ఇంకా పోలీసులు అయితే జీప్లో ఎక్కించుకుని తీసుకుని వెళ్తూ ఉంటారు. వెళుతూ ఉండగా దేవా అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి మిథున ఇలాంటి పని చేసింది, నేనంటే మిథునకు చాలా ఇష్టం నాకు తెలుసు, తన తన ప్రాణాన్ని కూడా అడ్డు పెట్టడానికి లెక్క చేయని మిథున ఈరోజు ఎందుకు నా మీద సాక్ష్యం చెప్పడానికి ముందుకొచ్చింది, ఎందుకు నన్ను కాపాడాలని అనుకోలేదు, తన భర్తని తనంతట తానుగా ఎలా పంపించింది జైలుకి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా దేవుడమ్మ అయితే ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. ఏ ఎస్ఐ, నువ్వు అరెస్ట్ చేసావా దేవాని అని అడగగానే చేశాను మేడం అని అంటూ ఉంటాడు. ఏం ఎవరు చెప్పారు సాక్ష్యం అని దేవుడమ్మ అడగగానే తన భార్య సాక్ష్యం చెప్పింది మేడం, తన భార్య మిథున దేవ రోడ్డు మీద మీ కొడుకుని కొడుతుంటే లైవ్లో చూసిందంట, నేను కల్లారా చూశాను, నేను సాక్ష్యం చెప్పడానికి రెడీగా ఉన్నాను, నా భర్తను అరెస్ట్ చేయండి అని చెప్పేసి తన నోటితో తనే చెప్పింది, అందుకనే నేను ఇంక అరెస్ట్ చేశాను మేడం అని చెప్పగానే చాలా సంతోషంగా ఉంది నాకైతే, లేదంటే నేను వాడిని చంపేసా చంపేసి ఉండేదాన్ని అని చెప్పేసి దేవుడమ్మ అంటూ ఉంటుంది. ఓకే మేడం అయితే అని చెప్పేసి ఫోన్ పెట్టయిపోతుండగా ఎస్ఐ, నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఇప్పుడు వాడిని నువ్వు పోలీస్ స్టేషన్కు తీసుకుని వెళ్ళొద్దు, నా మనుషులు ఆల్రెడీ బయలుదేరారు, వాడిని దారిలోనే మాయం చేసేయాలి, వాడిని కిడ్నాప్ చేసి వాడిని దారుణాతి దారుణంగా చంపేయాలి నేను, అప్పుడు కానీ నా మనసు ప్రశాంతంగా ఉండదు, నా కొడుకు జోలికి వస్తే ఇంకొకరికి కూడా ఇదే గతి పట్టిద్దని అందరూ కూడా భయపడాలి ఈ ఇన్సిడెంట్ని చూసి, అలా నేను దేవాన్ని చంపాలి, మీరు ఏం తెలియనట్టుగా ఉండండి, దేవా దిగి పారిపోయాడు అని చెప్పేసి పబ్లిసిటీ చేయండి, దేవాని మాత్రం నేను కిడ్నాప్ చేయబోతున్నాను అని చెప్పగానే ఇంకా ఎస్ఐ అయితే ఓకే మేడం ఓకే అని చెప్పేసి కాల్ అయితే కట్ చేస్తాడు. ఇంకా దేవాని అలా దేవుడమ్మ మనుషులైతే వచ్చేసి పోలీసుల మధ్యలోంచి తీసుకెళ్ళిపోయి కిడ్నాప్ అయితే చేస్తారు. కిడ్నాప్ అయ్యారని చెప్పేసి అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. దేవా కనిపించడం లేదు, దేవా కనిపించడం లేదు అని చెప్పేసి అందరూ కూడా పోలీసులు చాలా వెతుకుతూ ఉంటారు. అప్పుడు ఇంకా వాళ్ళ ఇంట్లో కూడా తెలుస్తుంది, మిథున కూడా తెలుసుకుంటుంది, ఏంటి దేవా మాయమయ్యాడా, అలా మాయమయ్యే భర్త కాదే నా భర్త, ఎందుకు ఇలా దేవా చేశాడు, ఎందుకు ఇలా పారిపోయాడు దేవా, అంత పిరికివాడు కాదు కదా, ఎందుకు ఇలా చేశాడు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా దేవా వెళ్ళిపోయాడు అనే సంగతి శారదాకు తెలియగానే శారద తన విశ్వరూపమంతా కూడా మిథున మీద చూపిస్తుంది. మిథున, నీ అంత పాపాత్మురాలు ఎక్కడ ఉండదు, నీలాంటి దాన్ని నా కూతురు అనుకున్నాను, తప్పు నాది, నిన్ను ఉత్తమ కోడలు అనుకున్నాను, తప్పు నాది, కానీ నీ భర్త చేసిన తప్పు నువ్వు కళ్ళల్లో పెట్టుకోకుండా నీ భర్త నీ చేతుల చేత నువ్వే అరెస్ట్ చేయించావు, ఇప్పుడు నా కొడుకు కిడ్నాప్ అయ్యాడు, వెళ్ళిపోయాడని పోలీసులు అబద్ధం చెప్తున్నారు. ఆ విషయం అందరికీ తెలుసు. నా కొడుకు ఏమైనా అయ్యిందా? నిన్ను ప్రాణాలతో నేను బ్రతకనివ్వను. ఇప్పటి వరకు నా మంచితనమే చూసావు, ఇక మీదట నేను అంత చెడ్డదాన్ని కూడా చూస్తావు. నా కళ్ళల్లో పెట్టుకుని పెంచాను నా కొడుకుని. ఏ తప్పు చేసినప్పటికీ కూడా ఒక్క మాట కూడా అనకుండా పెంచాను. వాడి మనసు ఎలాంటిదో నాకు తెలుసు. వాడు ఒక మనిషిని కొట్టాడు అంటే వాడు ఏ తప్పు చేయకుండా ఎవరి జోలికి కూడా దేవా వెళ్ళడు. కానీ నువ్వు కనీసం ఆలోచించకుండా, నా కొడుకని కాదు కనీసం నీకు తాళి కట్టిన భర్త అని కూడా ఆలోచించకుండా నువ్వు సాక్ష్యం చెప్పడానికి బయలుదేరుతున్నావు. నువ్వు సాక్ష్యం చెప్పడానికి వీల్లేదు. నువ్వు సాక్ష్యం చెప్పాలి అనుకుంటే కనుక ఈ ఇంట్లో ఉంటే నువ్వు వెళ్ళిపోవాల్సిందే, ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి శారద చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు మిథున అయితే, అత్తయ్య నాకు చాలా బాధగా ఉంది, నా భర్త ఏమయ్యాడో, దేవుడమ్మ ఏం చేస్తుందని నాకు చాలా బాధగా ఉంది అని చెప్పగానే, ఓమయ్యమ్మమ్మో అంత బాధపడేదానివైతే నువ్వెందుకు ఇరికిస్తావు మీ ఆయన్ని అని చెప్పేసి సూర్యకాంతం అయితే చాలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మిథున అయితే బాధపడుతూ, అత్తయ్య నేను చెప్పేది ఒక్కసారి వినండి, తను ఇంట్లో ఉంటే ఏదైనా ప్రమాదం ముంచుకొస్తుంది, అదే జైల్లో ఉంటే పోలీసుల సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి దేవా ప్రాణాలతో ఉంటాడు. ఆ దేవుడమ్మ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఏమీ చేయలేదు కాబట్టి నా భర్త ప్రాణాలతో ఉంటాడన్న ఒకే ఒక్క స్వార్థంతో నేను సాక్ష్యం చెప్పడానికి అయితే వెళ్దామనుకున్నాను. కానీ నా భర్త జీవితాన్ని నాశనం చేయడానికి కాదత్తయ్య, నాకు కూడా తెలుసు నా భర్త ఎటువంటి తప్పు చేయడని. కానీ ఆ తప్పు చేయడానికి గల కారణం తెలుసుకొని నేనే వెళ్ళి నా భర్తను విడిపించుకురావాలి. ఎందుకంటే తనకి ఇంట్లో ఉంటే ఆ దేవుడమ్మ ఏ క్షణమైనా రావచ్చు, నా భర్తను ఏమైనా చేయొచ్చు, ప్రాణాలు తీయడానికి కూడా వెనుకాడదు ఆ దేవుడమ్మ. అంత కఠిన మనసు గల దేవుడమ్మ నా భర్తను ఏమైనా చేయొచ్చనే భయంతో పోలీస్ స్టేషన్లో అయితే క్షేమంగా ఉంటాడనే ఒక్క ఆశతోనే నేను అరెస్ట్ చేయించాను అత్తయ్య అని చెప్పగానే ఇంకా శారద అయితే ఏం మాట్లాడకుండా ఉంటుంది. ఇంకా ఆలోచించుకొని, నువ్వేమైనా చెయ్యి, నా కొడుకు మాత్రం నిర్దోషిగా బయటికి రావాలి, నీ వల్లే అరెస్ట్ అయ్యాడు కాబట్టి నువ్వే బయటికి తీసుకురా, లేదు అంటే గనక నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా కుటుంబానికి కీడు తలపెట్టాలని చూసిన ఎవరైనా సరే నేను క్షమించను, వారికి నా ఇంట్లో చోటు లేదు అని చెప్పేసి శారద చాలా గట్టిగా మాట్లాడుతుంది. మిథున అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. దేవా ఏమయ్యాడో అర్థం కావట్లేదు, ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావటం లేదు, స్టేషన్లో ఉంటే క్షేమంగా ఉంటాడని నేను ఆలోచిస్తే దేవ మాయమైపోవడం ఏంటి, ఆ దేవుడమ్మ ఏమన్నా చేసిందా, ఏం అర్థం కావట్లేదు, నేను నాన్నకు చెప్పాలి, నాన్నకు చెప్పి ఏమైనా ఎంక్వైరీ చేయించాలి అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది మిథున. ఈ లోపైతే ఇంకా దేవానైతే దేవుడమ్మ కిడ్నాప్ చేసి ఒక చోట అయితే బంధించి ఉంచుతుంది. దేవా మూతికి ప్లాస్టర్ వేసేసి ఇంకా తాళ్లతో కట్టేసి కుర్చీలో కూర్చోబెట్టి ఒక రూమ్లో అయితే దాచిపెడతారు ఊరికి దూరంగా. దేవా అయితే ఇదంతా మిథున వల్లే అయింది, నాకు తెలుసు మిథున మనసు చాలా మంచిదే, కానీ ఎందుకు ఇలా చెప్పి నన్ను ఇలాంటి పరిస్థితుల్లో పెట్టిందో నాకు అర్థం కావటం లేదు. ఒక పక్క చూస్తే పురుషోత్తమ అన్నకి ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేస్తున్నాయి. నేను లేకపోతే పురుషోత్తమ అన్న గెలవడం చాలా కష్టమైపోతుంది. పురుషోత్తమ అన్న కనుక గెలవకపోతే నన్ను ఇంకా తమ్ముడిగా చూడడు పురుషోత్తమ అన్న, నన్ను ఇంకా దూరం చేసేస్తాడు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇదంతా కేవలం ఆ మిథున వల్లే, ఆ మిథున వల్లే నా జీవితం ఇలా నాశనం అయిపోతుంది అని చెప్పేసి తిట్టుకుంటూ బాధపడుతూ ఉంటాడు దేవ. ఇంకా మిథున అయితే ఒక పక్క కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేయాలి ఇప్పుడు నేను, నా భర్త కిడ్నాప్ అయ్యాడు, ఏం చేసి నేను నా భర్తను విడిపించుకోవాలి, నేనే డైరెక్ట్గా వెళ్ళి దేవుడమ్మను కలుస్తాను, దేవుడమ్మను కలిసి ఏం చేయాలో ఏం మాట్లాడాలో నాకు తెలుసు, అక్కడ వెళ్ళి నేను డైరెక్ట్గా మాట్లాడి నా భర్తనైతే బయటకు తీసుకొని వచ్చుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మనసులో.